Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలలోపు వయసు కలిగి పనిచేయాలనే ఆసక్తి ఉన్న యువతీ యువకులకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని నిర్వహించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంప్లిమెంటేషన్ చేయడం వల్ల ఉపాధి కల్పనతో పాటు గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఆర్థిక స్థితిగతుల మెరుగుదల జరుగుతుంది. ఐదు నెలల క్రితం నిర్వహించిన ఈ సర్వే నందు వర్క్ ఫ్రమ్ హోమ్ నమోదుదారులు ఎంతవరకు చదువుకున్నారు, ఏదైనా జాబ్స్ చేస్తున్నారా, IT మరియు IT related sectors నందు జాబ్ చేసేందుకు ఆసక్తిగా ఉన్నారా, వారి ఇంటి వద్ద వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఉందా వంటి విషయాలు సర్వే చేయడం జరిగింది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి కొనసాగింపుగా ఇప్పుడు కౌశలం సర్వే నిర్వహించడం జరుగుతుంది. పదవ తరగతి లేదా ఆపై చదువులు కంప్లీట్ చేసిన నిరుద్యోగ యువతకు, ఇంకా కోర్స్ కంప్లీట్ కాని విద్యార్థులకు వారి యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఈ సర్వే నందు అప్డేట్ చేస్తారు. గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే నందు not interested అని ఎన్రోల్ చేసుకున్న వారు కూడా ఈ కౌశలం సర్వే నందు వారి యొక్క వివరాలు నమోదు చేసుకునేందుకు వీలుగా యాప్ నందు సెర్చ్ బై యుఐడి అనే ఆప్షన్ను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ సర్వేను మీ గ్రామ సచివాలయ సిబ్బంది నిర్వహిస్తారు. ఈ సర్వేలో పాల్గొనడానికి మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీ యొక్క హైయెస్ట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, సర్టిఫికేట్ అవసరమవుతాయి. ఎంప్లాయ్ మొబైల్ యాప్లో మీ పేరు మీద క్లిక్ ఇవ్వగానే ఫేస్ లేదా బయోమెట్రిక్ లేదా ఓటీపీతో ఆధార్ అథెంటికేషన్ కంప్లీట్ చేయాలి. అథెంటికేషన్ పూర్తవ్వగానే మీ పర్సనల్ డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. మీ పర్సనల్ డీటెయిల్స్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నాక వర్కింగ్ మొబైల్ నెంబర్ ఇచ్చి వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ అనేది మ్యాండేటరీ కాదు. ఫర్దర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి జాబ్స్, ఇతర అలర్ట్స్ ఈ మొబైల్ నెంబర్ మరియు మెయిల్ ఐడికే పంపబడతాయి, గమనించగలరు. తర్వాత మీకు ఏ లాంగ్వేజ్లు తెలుసు, మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏమిటి, మీ కోర్స్ ఏ స్ట్రీమ్ నందు కంప్లీట్ చేశారు, ఆ కోర్స్ నందు మీరు పొందిన పర్సంటేజ్ లేదా సీజీపీఏ ఎంత, ఏ ఇన్స్టిట్యూట్ నందు చదివారు, institute address, year of passing వంటి వివరాలు ఫిల్ చేసి సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇతర క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఏవైనా ఉంటే ఆ వివరాలు కూడా అప్డేట్ చేసి సబ్మిట్ చేస్తే మీ సర్వే కంప్లీట్ అవుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి రిజిస్ట్రేషన్ చేసుకున్న యువతీ యువకులలో చాలామంది వివిధ కారణాల వల్ల బయట ప్రాంతాల్లో ఉండడం, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించిన టైం లైన్ మరియు విధి విధానాలు పూర్తి స్థాయిలో తెలియచేయకపోవడం వల్ల ఈ సర్వేకి కొనసాగింపు అయిన కౌశలం సర్వేకి ఆశించిన రీతిలో రెస్పాన్స్ రాలేదు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిటిజన్సే స్వయంగా వారి వివరాలను కౌశలం సర్వే నందు నమోదు చేసుకునేందుకు వీలుగా ఎన్బిఎం సైట్ నందు ఆప్షన్ ప్రొవైడ్ చేయడం జరిగింది.
Koushalam survey self registration link ద్వారా Aadhaar authentication, mobile verification, email I D verification, highest qualification, educational డీటెయిల్స్తో మీ సర్వేను మీరే కంప్లీట్ చేసుకునవచ్చు. Koushalam survey self registration link open చేసి మీ ఆధార్ అథెంటికేషన్ కంప్లీట్ చేశాక mobile number, email I D verification తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ మరియు ఇతర వివరాలు ఫిల్ చేసి మీ కౌశలం సర్వే యొక్క నమోదును మీరే కంప్లీట్ చేసుకునవచ్చు. ఈ కౌశలం సర్వేలో వారి యొక్క వివరాలు నమోదు చేసుకున్న యువతీ యువకులకు ఫర్దర్గా వారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి తగ్గట్టు skill development programs, internships conduct చేసి ఉపాధి కల్పన చేస్తారు. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ నిస్సంకోచంగా ఈ సర్వేలో పాల్గొనగలరు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వల్ల ఏది జెన్యూన్ ఇన్ఫర్మేషనో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఖచ్చితమైన డేటా కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.